పక్షవాతం యూజువల్గా పెద్దవాళ్ళకు రావడానికి కారణాలు ఏంటో మనం చూద్దాము. మనకు మూడు హీట్ జంక్షన్స్ ఉన్నాయి. ఒకటి మన cardiovascular system, digestive system, urinary system. మీ ఆహారపు అలవాట్ల వల్ల, అంటే ఇప్పుడు చూడండి, టైంకి తినకపోయినా మీ శరీరంలో గ్యాసెస్, యాసిడ్స్ అతిగా వస్తాయి. రాంగ్ ఫుడ్స్ తిన్నా కూడా దానివల్ల మీకు డైజెస్టివ్ సిస్టంలో ఎక్కువగా టాక్సిన్స్ అనేవి ఎక్కువ అవుతాయి, యాసిడ్స్ ఇవన్నీ ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కూల్ డ్రింక్స్ కానీ, లేకపోతే స్మోకింగ్, ఆల్కహాల్, గుట్కా, డ్రగ్స్, లేకపోతే జంక్ ఫుడ్స్, మనం తినే రకరకాల జంక్ ఫుడ్స్, రకరకాల కారణాల వల్ల లేదా మానసిక ఒత్తిడి వల్ల కూడా మన గుండెకి సంబంధించిన కొంచెం మార్పులు అనేవి స్టార్ట్ అవుతుంది. శరీరం మెల్లిమెల్లిగా యాసిడిక్గా మారిపోతుంది. నిద్రలేమి సమస్య వల్ల కూడా శరీరం యాసిడిక్గా మారే అవకాశం ఉంది. సో శరీరం యాసిడిక్గా మారి శరీరంలో ఈ wind heat, wind heat, damp heat అంటే శరీరంలో ఒక రకమైన వేడి, దాన్ని మనం ఇన్ఫ్లమేషన్ అంటాం. ఆ ఇన్ఫ్లమేషన్స్ అనేవి మన శరీరంలో తయారవుతూ ఉంటాయి. సో మన డైజెస్టివ్ సిస్టంలో మనం టైంకి తినకపోయినా, రాంగ్ ఫుడ్స్ తిన్నా ఆ ఇన్ఫ్లమేషన్స్ అన్నీ కూడా మన గుండెకి, మన మెదడుకి, మన వెన్నుపూసకి అంతా తగులుతూ ఉంటుంది. అలాగే రాంగ్ ఫుడ్స్ తినడం వల్ల మన యూరినరీ బ్లాడర్ నుంచి కూడా కిడ్నీలోనో లేకపోతే యూరినరీ బ్లాడర్లోనో సమస్యలు వచ్చి వెన్నుపూస డ్యామేజ్ చేసుకుంటూ మీ బ్రెయిన్ దాకా కూడా ఆ హీట్, ఇన్ఫ్లమేషన్ అంతా తగులుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది, రక్తనాళాలు మెల్లిగా ఆ వేడికి డీహైడ్రేట్ అయిపోయినట్టు అయ్యి ఆ రక్తనాళాలన్నీ కుచించుకుపోవడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో సెరిబ్రల్ అట్రోపీ అని కూడా అంటాం. సో బ్రెయిన్కి సంబంధించిన సెరిబ్రల్ అట్రోపీ జరుగుతూ ఉంటుంది, రక్తనాళాలన్నీ కుచించుకుపోవడం. సో కుచించుకుపోయి ఒక స్టేజ్ వచ్చాక రక్తం ఆడడమే ఆగిపోయి, సో ఇప్పుడు రైట్ సైడ్ బ్రెయిన్లో సెరిబ్రల్ అట్రోపీ కానీ వచ్చింది అనుకోండి, లెఫ్ట్ సైడ్ పడిపోవడము, లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో అయ్యిందనుకోండి రైట్ సైడ్ పడిపోవడం, సెరిబ్రల్ అట్రోపీ అవ్వడము, లేదా హీమోరేజ్ అవ్వడం. అంటే బ్రెయిన్ బ్లడ్ వెజల్స్ ఎంత డ్యామేజ్ అయిపోయిందంటే రప్చర్ అయిపోయి బ్లీడింగ్ అనేది అయిపోయి రక్తం మొత్తం కూడా బ్లాక్ అయిపోవడము. సో దానివల్ల ఒక్కొక్కసారి బ్రెయిన్ సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ కలెక్ట్ అయిన రక్తం అంతా కూడా మెదడు వాపు తీసుకొస్తుంది కాబట్టి ఇంకా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అలా అవుతుంది. సో వీటి వల్లనే రక్తపోటు రావడము, కిడ్నీ సమస్యలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది.